రేపే బుధవారం, అలానే అత్యంత శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి కూడా. కనుక రేపు మర్చిపోకుండా gummaniki ఇది ఒక్కటి కట్టండి. నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. రాత్రికి రాత్రే మీ దశ మారిపోతుంది. మీ దశ పూర్తిగా తిరిగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటికి ఎలాంటి దుష్టశక్తుల యొక్క చెడుగాలి సోకినా అదంతా తొలగిపోతుంది. ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం, దృష్టి దోషాలు, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటి చెడు శక్తుల చెడు బాధలు, పీడలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి మాఘ పౌర్ణమి, శుక్లపక్షంలో మాఘమాసంలో కుంభమేళలో వచ్చినటువంటి పౌర్ణమి కనుక ఈసారి వచ్చిన పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. మీ యొక్క దరిద్రాన్ని, కటిక దరిద్రాన్ని సైతం తొలగించుకొని కోటీశ్వరులుగా మీరు ఎదగాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. మీరు ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో ఉంటారు. మీకు ఎలాంటి చెడు శక్తుల చెడు ప్రభావం కూడా ఉండదు. ఈ చెడు శక్తుల ప్రభావం నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఘోరమైనటువంటి దుష్ట శక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అదృష్టం అనేది మీ ఇంటి తలుపుని తడుతుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి బుధవారంతో కలిసి వచ్చినటువంటి మాఘ పౌర్ణమి కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీ యొక్క సంపద రెట్టింపవుతుంది. నిజానికి మనలో చాలామంది ఈ రోజుల్లో డబ్బు సమస్యను అధికంగా ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు అనేది చేతిలో నిలవక చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. డబ్బు అనేది చేతిలో నిలవాలి అని ఎంతోమంది దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. అయినా సరే మనకు డబ్బు అనేది చేతిలో నిలవదు. ఈ పౌర్ణమి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున చేసే ప్రతి పరిహారము కూడా దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. అయితే ఇలా ఈ యొక్క చెడు శక్తులను తరిమి కొట్టగల శక్తి అనేది ఈ పౌర్ణమికి ఉంటుంది, ఈ పరిహారానికి కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. మనం పాటించే ఈ నియమాలు అనేవి ఖచ్చితంగా మన దశను మారుస్తాయి. ఘోరమైనటువంటి దరిద్రాన్ని, దరిద్ర బాధలను సైతం తొలగిస్తాయి. మాఘ పౌర్ణమి అనేది కుంభమేళలో వచ్చింది కనుక చాలా పవిత్రమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అందువల్ల ఈ మాఘ పౌర్ణమి రోజున gummaniki ఏది కట్టాలి, gummaniki ఏది కట్టటం వల్ల అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. గుమ్మం అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది కనుక గుమ్మం దగ్గర చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఈ గుమ్మం దగ్గర మరి ఎలాంటి పరిహారాలు చేయాలి, గుమ్మంకి ఏది కట్టాలి, ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టడం వల్ల మన దశ మారిపోతుంది, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అనేది ప్రతి ఒక్కరి ఇంటికి చాలా ముఖ్యమైనటువంటిది. చాలామంది గుమ్మం అనేది అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు గుమ్మం అనేది కొన్ని అంటే కొన్నిసార్లు కట్టించుకోకూడదు అని. కానీ ప్రతి ఇంటికి అంటే మన ఇండ్లు ఎంత పెద్దగున్నా ప్రతి ఇంట్లో ఏ ఎన్ని గదులు ఉన్నా ఆ గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి మాత్రం గుమ్మం తప్పకుండా ఉండాలి. శాస్త్రాల ప్రకారం మనం గృహ ప్రవేశం చేస్తున్నప్పుడు కూడా గుమ్మం దగ్గర బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. ఎందుకంటే మన ఇంటికి ఎక్కువగా నరదృష్టి అనేది సోకుతుంది. నరదృష్టి సోకినా ఇల్లు వాస్తుకు లేకపోయినా ఇంట్లో ఇల్లుని ఏదైనా చెడు శక్తి ఆవహించినా ఇంట్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తులపైన ఈ యొక్క చెడు ప్రభావం అనేది చూపిస్తుంది. అందువల్ల గుమ్మం దగ్గర కొన్ని నియమాలు పాటించి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేక వస్తువులని గుమ్మానికి కట్టడం వల్ల గుమ్మాన్ని ఆవహించిన అంటే ఇంటిని ఆవహించిన చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ చెడు శక్తులు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకు గుమ్మం అనేది అంటే ప్రశాంతంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. తద్వారా గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే గుమ్మం చాలా పరిశుభ్రంగా ఉండాలి. గుమ్మం బయట కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. గుమ్మానికి లోపల అంటే డోరు పక్కన గుమ్మానికి డోరు పక్కన రాగి చెంబులో నీటిని పోసి అందులో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి దానిని పౌర్ణమి రోజున రాత్రి సమయంలో గుమ్మానికి డోరు వైపున లోపలి వైపున పెట్టాలి. డోరు పక్కన పెట్టాలి. అంటే మన ఇంటి డోరు ఉంటుంది కదా, డోరు పక్కన డోరు వెనకాల పెట్టాలి. ఇలా రాగి చెంబులో రాళ్ల ఉప్పు వేసి పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే రాగి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. దానితో పాటు గుమ్మం దగ్గర పెట్టినటువంటి వస్తువులు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. నీరు పంచభూతాలలో ఒకటి కనుక ఈ యొక్క నీరు అయినా అలానే నీటి దగ్గర పెట్టేటటువంటి ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టిన గుమ్మం దగ్గర కొన్ని నియమాలు పాటించినా ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. గుమ్మం అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఇక గుమ్మం దగ్గర పాటించే ఈ నియమాలు అయినా పరిహారాలు అయినా మన దరిద్రాలను ఎందుకు తొలగిస్తాయి అంటే, మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అవి ఖచ్చితంగా గుమ్మం నుండే వస్తూ ఉంటాయి. గుమ్మం నుండే మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తూ ఉంటుంది. కనుక గుమ్మం దగ్గర చేసేటటువంటి నియమాలు అనేవి అలానే పరిహారాలు అనేవి మన ఇంట్లోకి చెడుని రాకుండా మంచిని మాత్రమే ఆకర్షిస్తూ ఉంటాయి. కనుక గుమ్మం దగ్గర ఈ యొక్క నియమాలను తప్పకుండా పాటించాలి. ఇక గుమ్మానికి ఇది కడితే, ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి విముక్తి కలుగుతుంది. కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. మన ఇల్లు ఒక్కటి బాగుంటే ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులు కూడా బాగుంటారు. ఇల్లు కొంచెం అందంగా ఉన్నా లేదా ఇంట్లో ఉండే వ్యక్తులు బాగున్నా ఇంటికి నరదృష్టి తగులుతుంది. నరదృష్టి అనేది ఘోరమైనటువంటి ఇది, అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి ఈ యొక్క పౌర్ణమికి ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకొని లేదా రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం ఆచరించాలి. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున గంగాజలాన్ని అలానే రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం ఆచరించి తరువాత ఈ శక్తివంతమైనటువంటి రోజున రాళ్ల ఉప్పుని గంగాజలాన్ని కలుపుకొని స్నానం ఆచరించిన తరువాత శుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులను ధరించాలి. వీలైతే తెలుపు రంగులో ఉండే దుస్తులు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. కానీ నలుపు నీలి రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించకూడదు. ఇవి ఎందుకు ధరించకూడదు అంటే నలుపు నీలి రంగులో ఉండేటటువంటి దుస్తులు శని భగవానునికి చాలా ఇష్టం. వాటిని వేసుకోవటం వల్ల మన జాతకం పైన దుష్ప్రభావాలు పడతాయి, చెడు ప్రభావాలు పడతాయి. తద్వారా మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. ఎప్పుడూ కూడా కష్టాలు ఎదురు ఎదురవుతూ ఉంటాయి. కష్టాలు, దరిద్రాలు, దరిద్ర బాధలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మనం ఎప్పుడైనా సరే మనం అంటే స్నానం చేసే నీటిలో కొన్ని రకాల వస్తువులను వేసుకొని స్నానం ఆచరించి తరువాత మనం శుభ్రమైనటువంటి అలానే మంచి శుభకరమైనటువంటి రంగు దుస్తులను ధరించటం వల్ల మన జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండేటటువంటి చెడు బాధలు, చెడు శక్తులు, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. కనుక ఎప్పుడైనా సరే మనం పరిశుభ్రంగా ఉండేటటువంటి అలానే శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. అయితే మరి ఈ ఈ యొక్క పౌర్ణమి రోజున ఇంట్లో ధూపం వేయాలి. అలానే ఒక గిన్నెలో అంటే ఒక బౌల్లో రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పులో కొన్ని లవంగాలు, కొన్ని యాలకులు, కొన్ని మిరియాలను వేసి దానిని పడుకునే మంచం కింద కానీ లేదా డోరు పక్కన కానీ ఇలా పెట్టాలంటే ఎవరు చూడని ప్రదేశంలో కొద్దిగా రహస్యంగా ఉండేటటువంటి ప్రదేశంలో పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత దానిని మరుసటి రోజు ఉదయాన్నే దానిని బయటికి తీయాలి. అలా తీసిన తర్వాత ఏదైతే ఆ ఉప్పు ఉందో అంటే ఏదైతే ఆ ఉప్పు బౌల్ ఉందో దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ గోమాతకి అది తినిపించటం కానీ చెయ్యాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక గుమ్మానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక రెడ్ కలర్ లేదా వైట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. దానిలో పీచు తీయని ఒక కొబ్బరికాయను పెట్టాలి. అందులో ఐదు రూపాయల కాయిన్ని పెట్టాలి. అలా పెట్టేసి దాంట్లో ఏమీ వేయకుండా దానిని మూటలా కట్టి దానిని గుమ్మానికి కట్టండి. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ ఐదు రూపాయల కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కొబ్బరికాయలో ఉండే నీరు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. కొబ్బరికాయ పరమేశ్వరునికి చాలా ఇష్టం. కొబ్బరికాయ అనేది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక కొబ్బరికాయ అనేది వైట్ కలర్ క్లాతులో వేసి గుమ్మానికి కట్టడం వల్ల మన గుమ్మం దగ్గర ఉండేటటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు, చెడు శక్తుల ప్రభావాలు, చెడు దోషాలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టమైతే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక ఇలా కడితే గనక పరమేశ్వరుని అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అలానే మన ఇంటికి ఏవైనా దుష్టశక్తులు ఆవహించి ఉన్నా, చెడు శక్తులు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఇలా మనం ఏది చేసినా సరే అద్భుతాలు కలుగుతాయి. మనకు ఏదైనా సరే దృష్టి దోషాలు తొలగిపోయి ఏదైనా సాధించగలం అనేటటువంటి సంకల్పం కలుగుతుంది. ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కడితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. గుమ్మం దగ్గర ఇది కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే ఇది ఎప్పుడు తీయాలి, ఎప్పుడు విప్పాలి, ఈ మూటను ఎక్కడ పెట్టాలి అనేటటువంటి సందేహం ప్రతి ఒక్కరికి కలగవచ్చు. అయితే ఈ మూటను మళ్ళీ అమావాస్య లేదా పౌర్ణమి వస్తున్న సమయంలో ఈ యొక్క మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కొబ్బరికాయను అలానే వాటిని అన్నింటిని కూడా వెయ్యాలి. లేదా పారే నీటిలో వేసే వీలుంటే పారే నీటిలో వేయండి. ఇలా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయండి. తరువాత మళ్ళీ యథావిధిగా ఇదే పరిహారాన్ని చెయ్యండి. ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.